అండి. Good morning, welcome to my live. చిన్న గారు thank you లైవ్కి వచ్చి. బాగున్నారా? టిఫిన్ తిన్నారా? టీ తాగినారా? Like then thank you. తిన్నారా? తిన్నానండి ఇప్పుడే. ఫేస్లో ఇవ్వలేదా? ఉన్నదండి, ఎందుకు లేదు? నీ డీపీ బాగోలేదు. ఎక్కడండి? లైక్ శుభోదయం చెల్లమ్మ, జై శ్రీరామ్ అన్నా. నమస్తే, జై శ్రీరామ్. బాగున్నారా అన్న? Good morning. తిన్నారా అన్న? డీపీ చేంజ్ ఏం డీపీ అండి? వదినే బాగుందా అన్న? ఫోటో డీపీ చేంజ్ ఎక్కడ? ఇన్స్టాలోనా? మీ ఛానల్ ఫోటో లేదండి, అది మార్చను. నా కూతురుది, ఇద్దరు కూతుళ్ళు ఉంటారు, అది మార్చలేను ఇంకా, అది ఫిక్స్, తీయలేను అది. యూట్యూబ్ ఛానల్ ఓహో అవునా, ఓకే సారీ అండి, అది మార్చలేను. అందరు బాగున్నారు. వేడి వేడి దోశ తిన్నాను చెల్లెమ్మ. అవునా అన్న, మరి నాకు లేదా అన్న? అవునా, ఓకే ఓకే అండి, ఏమనుకోవద్దు, సారీ. మీదే అనుకున్నాను. కాదండి, నా కూతురు. ఏం తిన్నారు చిన్నగారు? అన్న వదిన ఏం చేస్తుంది? షాప్లో ఉన్నారా? హాయ్ తమ్ముడు, బాగున్నావా? బాయ్ గుద్దుతా మళ్ళీ బాయ్ అన్నావు అనుకో. కామెంట్ చెయ్యి. తిన్నావా? ఏం తిన్నావు? లైక్ ఇవ్వలేదు. లైక్ ఫోర్ చెప్పు చెప్పు అంటే నువ్వు సపోర్ట్ చేయాలి కదా, కామెంట్ చేయాలి కదా. ఉప్మా తిన్నాను. అవునా అండి, ఓకే. మీరేం తిన్నారు? నేను బ్రెడ్ తిన్నాను. అంటుండు చిన్నగారు. ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. అక్క మళ్ళీ వస్తా, ఆఫీస్లో ఉన్నా బాయ్. నువ్వు మళ్ళీ రావు. మొన్న కూడా టెన్ మినిట్స్ అన్నావు, జంప్ అయినావు. టూ మినిట్స్ అన్నావు, జంప్ అయినావు, రాలేవు.
కామెంట్ చెయ్యి. ఓ బ్రెడ్, ఓకే ఓకే అండి. శ్రీనివాస్ అన్న వెళ్ళిపోయినావా? అంతే, రెండు కామెంట్లు చాలు కదా. చెప్తా చెప్తాను, మళ్ళీ ఎక్కడ దొరకవా అప్పుడు చెప్తా. ఫిఫ్టీన్ మెంబర్స్ ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. టీ దగ్గర అయ్యిందండి, జస్ట్ ఇప్పుడే పూజ అయిపోయింది అండ్ తిన్నాను. టీ తాగి బ్రెడ్ తిన్నాను. మీరు తాగినారా టిఫిన్? టీ తాగిరా? సారీ, ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. ఉంటాను, మళ్ళీ కలుద్దాం. అవునా అండి, ఓకే ఓకే చిన్నగారు, thank you. ఇప్పటి వరకు లైవ్లో ఉండి సపోర్ట్ చేసినందుకు thank you. నీ లైవ్లో ఓకే ఓకే అండి, thank you. కొంచెం సపోర్ట్ చేయండి చిన్నగారు. సెవెన్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. మీ హస్బెండ్ బాగున్నారా? బాగున్నారండి, సూపర్గా ఉన్నాడు. మీ ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారా అండి? త్రీ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. బాగున్నారండి. ఓకే, హైడ్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకేంటి సంగతులు చెప్పాలండి చిన్నగారు. మీ ఫేస్ will Savitri. అవునా అండి, thank you. Me house బాగుంది, thank you. Warning, YouTube channel is at risk if you don't A C T within the next thirty second. Your channel may be blocked.
అర్థం కాలే. గుడ్ రిప్లై అది. అర్థం కావట్లేదండి. అదే చిన్నగారు చూస్తున్నాను ఎవరికి మెసేజ్ అది అని. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. Permanently deleted. Chitra, hi sister, thank you లైవ్కి వచ్చినందుకు. Hi, good morning, welcome to my live. Tiffin తిన్నారా? టీ అయిపోయిందా? ఏం టిఫిన్ తిన్నారు?
కామెంట్స్ చేయండి. టూ మెంబర్స్ ఉన్నారు.